Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో ఎవరైతే ఇమ్యూనిటీ టాస్క్లో విన్ అవడం జరుగుతుందో వాళ్ళే ఈ వారం క్యాప్టెన్ అవడం జరుగుతుంది బిగ్ బాస్ హౌస్కి. అయితే స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లుగా అయితే ఈసారి బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ అనేక రకాల టాస్క్లు పెడుతూ, ట్విస్టులు పెడుతూ బిగ్ బాస్ అయితే ఫుల్గా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు అని చెప్పడంలో ఏ మాత్రం కూడా డౌట్ లేదని చెప్పవచ్చు. అయితే ఈ విషయం పక్కన పెడితే బిగ్ బాస్ హౌస్లో బీబీ రాజ్యం టాస్క్లో భాగంగా గెలిచిన వారికి ఇమ్యూనిటీ పవర్ లభిస్తుందన్నమాట. అలా ఇమ్యూనిటీ లభించిన వాళ్ళే ఈ వారం క్యాప్టెన్ అవ్వడం జరుగుతుంది అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇంకా అయితే కంటెండర్స్ రాజులు రాణీలు కూడా వీళ్ళ స్థానాలను భద్రపరచుకోవాలి. అలా భద్రపరుచుకున్న వాళ్ళందరికీ కూడా అలానే కమాండర్స్ రేస్లో ఉంటారనమాట, లేకపోతే ఉండరు. అయితే ఇప్పటికే నిఖిల్ కమాండర్స్ నుండి రాజుగా మారడం జరగడం జరిగింది. రాజుగా మారడం జరగడం అయితే జరిగింది నిఖిల్. ఇంకా కమాండర్స్లో కేవలం తనుజ మాత్రమే తన స్థానాన్ని భద్రపరచుకోవాలి. అయితే రాజు వంటి అయిన నిఖిల్ తనుజకి ఇద్దరికి కూడా ఫైనల్ టాస్క్ పోటీ పట్టడం జరిగింది బిగ్ బాస్. అయితే నిఖిల్ని పోటీ పడి విన్నర్ కావడంతో తన స్థానాన్ని భద్రపరుచుకుని తనుజ కంటెండర్ రేస్లో ఉన్నదన్నమాట. ఇంకా ఇమ్యూనిటీ లభించి కంటెండర్ రేస్లో సంజన, డెమన్, తనుజ, రాజులు రాణిలు, నిఖిల్, కళ్యాణ్, రీతు చౌదరి ఉన్నారన్నమాట. వీళ్ళు ఆరుగురికి ఒకరికి మాత్రమే ఇమ్యూనిటీ లభించి క్యాప్టెన్ కావడం జరుగుతుంది బిగ్ బాస్ హౌస్కి ఈ వారం. అయితే ఈ టాస్క్లో ఇంకా 9 వారాల నుంచి చూస్తున్న తనుజ తన పంతాన్ని అయితే నిలబెట్టుకొని ఈసారి ఇంకా క్యాప్టెన్ అవ్వాలనేసి ఎలాగైనా సరే ఇంకా నిఖిల్తో పోటీ పడి అయితే విన్ కావడం జరిగింది ఇమ్యూనిటీ టాస్క్లో. ఇంకా మొత్తానికి ఇమ్యూనిటీ సంపాదించుకొని ఈ వారం క్యాప్టెన్ అవడం జరిగింది తనుజ మొత్తానికి బిగ్ బాస్ హౌస్కి. ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు తనుజ ఫ్యాన్స్కి. దీని మీద మీరేమనుకుంటే మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.